అందరికీ నమస్కారం. See, if there are some real true friends ఉండాలంటే సాయిని, అనిల్ గారిని I see them. వాళ్ళు ఈ ఫ్యూ ఫిల్మ్స్ వెంకటేష్ వాళ్ళతో తీస్తున్నప్పుడు the way they work together is very very nice. Sai, hope Anil అక్కడ నీకు బాగా రబ్ చేసేస్తే do very very passionate person. చెప్పాడు నేను, he wanted to tell something and it's good you put your foot out and try to do it. Efforts will never fail. Wish you all the best, Sai. All the best. Thank you.
Thank.
Yeah, Sai గురించి దాదాపు ఒక 12 ఇయర్స్ నుంచి అనిల్తో జర్నీతో పాటు సాయిది కూడా ఈక్వల్ జర్నీ. ఇందాక సురేష్ గారు చెప్పినట్టు they are best friends. అనిల్తో script విషయంలో, సినిమా విషయంలో ఏదైనా ఫైట్ చేయగలిగే కెపాసిటీ ఉన్న వ్యక్తి ఒక సాయియే. సో సాయి తనని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఇంతమందిని ఇంట్రడ్యూస్ చేయడం అనేది it's hats off Sai. ఒక కొత్త స్టెప్ను వేస్తూ ఒక హై ఇచ్చే మూమెంట్ని క్రియేట్ చేసావు. సో నిజంగా వీళ్ళందరికీ రేపు సినిమా రిలీజ్ అయ్యి ప్రేక్షకాదరణ పొంది మీ అందరికీ హై ఇవ్వాలని కోరుకుంటూ is all the best. And director, producer, actor, writer నాలుగు పాత్రలు పోషించినందుకు మళ్ళీ ఒకసారి నీకు ఆల్ the best.
Thank you sir. Sir.